Global star, mega power star Ram Charan ఆయన హీరోగా ఇప్పటివరకు నటించింది అక్షరాల పదిహేను సినిమాలు. కేవలం పదిహేను సినిమాలతోనే టాలీవుడ్లో టాప్ హీరోల్లో ఒకరిగా ఆయన పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నారంటే అది ఆయన కష్టార్జితమే అని చెప్పుకోవాల్సి ఉంటుంది. నిజమే, మెగాస్టార్ చిరంజీవి గారి అండదండల వల్ల ఆయన సినిమాల్లోకి వచ్చారని, ఆయన కొడుకు కాబట్టే ఈజీగా ఛాన్సులు వచ్చాయని అనేవాళ్ళు ఉన్నారు, కాదనటం లేదు. కానీ ఆయన ఈ స్థాయికి చేరుకోవటం వెనుక మాత్రం రామ్ చరణ్ గారి కష్టం చాలా చాలా ఉంది. ఏ సినీ వారసుడికి అయినా సరే సినిమాల్లో ఎంట్రీ ఇచ్చేంత వరకు మాత్రమే ఫ్యామిలీ సపోర్టు ఉపయోగపడుతుంది. సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత, హీరోలుగా సినిమాలు తీసిన తర్వాత అవి సక్సెస్ అవ్వాలన్నా, సినీ ఇండస్ట్రీలో నాలుగు కాలాల పాటు నిలబడాలన్నా, సొంతంగా ఫ్యాన్ బేస్ పెరగాలన్నా ఆ హీరో పడే కష్టం మీదే ఆధారపడి ఉంటుంది. రామ్ చరణ్ గారు సినిమాల్లోకి రావడానికి చిరంజీవి గారు సాయం చేయొచ్చుగాక, కానీ రామ్ చరణ్ పడిన కష్టం వల్లే సినీ ఇండస్ట్రీలో ఆయన నిలదొక్కున్నారన్నది మాత్రం పచ్చి నిజం. గేమ్ చేంజర్ సినిమాకు నెగిటివ్ టాక్ వస్తుందని, ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద దారుణంగా ఫెయిల్ అయిందని నెట్టింట ప్రచారం జరుగుతున్నంత మాత్రాన ఆయన అభిమానులు డీలా పడిపోనక్కర్లేదు. ఈ సినిమా పోయినంత మాత్రాన రామ్ చరణ్ గారికి వచ్చే నష్టమేమీ లేదు కూడా. సినిమా అన్న తర్వాత, సినీ ఇండస్ట్రీ అన్న తర్వాత హిట్లు ఫ్లాప్లు అత్యంత సహజం. రామ్ చరణ్ గారికి గతంలోనూ చాలా ఫ్లాప్లు వచ్చాయి. అవి అలాంటి లాంటి ఫ్లాప్లు కాదు, ఫ్యాన్స్ కూడా ఉలిక్కి పడిపోయిన ఫ్లాప్లు, సినీ ఇండస్ట్రీయే షేక్ అయిపోయిన ఫ్లాప్లు రామ్ చరణ్ గారి కెరీర్లో ఉన్నాయి. ఆ సినిమాలేంటి, ఏ ఏ సినిమాలు ఎందుకు ఫ్లాప్ అయ్యాయి అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. రామ్ చరణ్ గారు హీరోగా సినీ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చింది రెండు వేల ఏడో సంవత్సరంలోనే. మొదటి సినిమా హిట్టు, రెండో సినిమా ఇండస్ట్రీ హిట్టు. అయితే వరుసగా హ్యాట్రిక్ కొట్టడం ఖాయం అని అంతా అనుకుంటున్న తరుణంలోనే రెండు వేల పదో సంవత్సరంలోనే రామ్ చరణ్కు మొట్టమొదటిసారి భారీ షాక్ తగిలింది. ఆయన హీరోగా బొమ్మరిల్లు భాస్కర్ దర్శకత్వంలో వచ్చిన ఆరెంజ్ సినిమా భారీ డిజాస్టర్గా నిలిచింది. ఆ సినిమాలోని పాటలన్నీ నిజానికి సూపర్ డూపర్ హిట్లే. ఇప్పటికీ ఆ సినిమా పాటలను వినే ఫ్యాన్స్ కూడా ఉన్నారు కూడా. సినిమా కూడా బ్లాక్ బాస్టర్ హిట్ అవటం ఖాయమని ఆశలు పెట్టుకున్న ఫ్యాన్స్కు చివరకు కన్నీళ్లే మిగిలాయి. ఆ సినిమాకు నిర్మాత ఎవరో కాదు, స్వయంగా రామ్ చరణ్ గారి బాబాయి నాగబాబు గారే. ఆరెంజ్ సినిమా వల్ల వచ్చిన నష్టాలను తట్టుకోలేక ఆయన ఒకానొక తరుణంలో అయితే ఆత్మహత్యకు సిద్ధమైపోయారు. ఆ రోజు నా అన్నయ్య చిరంజీవి, తమ్ముడు పవన్ కళ్యాణ్లు నాకు అండగా లేకపోయి ఉంటే నేను బతికి ఉండేవాడిని కాదంటూ నాగబాబు గారే చాలా ఇంటర్వ్యూల్లో కన్నీళ్లు పెట్టుకుంటూ చెప్పుకొచ్చారు కూడా. నిజానికి ఆరెంజ్ సినిమా ఇప్పుడు కానీ వచ్చి ఉంటే సూపర్ డూపర్ హిట్ అయి ఉండేది. ఇప్పుడు రావాల్సిన సినిమా పదిహేనేళ్ల క్రితం రావటం వల్లే ఆనాడు జనాల మైండ్ సెట్కు ఆ సినిమా సింక్ అవ్వలేదు. హీరో క్యారెక్టరైజేషన్కు, అతడి మాటల తీరుకు, సినిమా ఇచ్చే మెసేజ్కు అందనంత దూరంలో జనాల మైండ్ సెట్ ఆనాడు ఉంది కాబట్టే ఆరెంజ్ సినిమా ఫ్లాప్ అయిందన్నది పచ్చి నిజం. ఆరెంజ్ సినిమా తర్వాత రామ్ చరణ్ నుంచి రచ్చా సినిమా వచ్చింది, హిట్ అయింది. నాయక్ సినిమా వచ్చింది, అది హిట్ అయింది. కానీ ఆ తర్వాతే అసలు టెన్షన్ మొదలైంది. ఎవరు సలహా ఇచ్చారో, ఎవరు చెప్పారని చేశారో కానీ బాలీవుడ్లోకి ఎంట్రీ ఇవ్వడానికి రామ్ చరణ్ పన్నెండేళ్ల క్రితమే రెడీ అయిపోయాడు. ఆ దిశగా ప్రయత్నాలు కూడా చేశాడు.
పంతొమ్మిది వందల డెబ్బై మూడో సంవత్సరంలో అమితాబ్ గారు హీరోగా జంజీర్ అనే సినిమా వచ్చింది. బాలీవుడ్ను ఆ సినిమా షేక్ చేసింది. ఆ సినిమాను రీమేక్ చేస్తూ రెండు వేల పదమూడో సంవత్సరంలో జంజీర్ అనే సినిమాను రామ్ చరణ్ తీశాడు. బాలీవుడ్లో ఈ సినిమాకు జంజీర్ అనే టైటిల్ పెడితే తెలుగు వర్షన్కు మాత్రం తుఫాన్ అనే టైటిల్ను ఫిక్స్ చేసుకున్నారు. హిందీ వర్షన్లో సంజయ్ దత్ గారిని అనుకుంటే తెలుగు వర్షన్లో శ్రీహరి గారిని పెట్టుకున్నారు. అపూర్వ లఖియా అనే బాలీవుడ్ దర్శకుడు ఈ రీమేక్కు డైరెక్టర్. భారీగా లాభాలు వస్తాయని ఆశించి కాబోలు అప్పట్లో రిలయన్స్ వాళ్ళు కూడా దీని నిర్మాణంలో పాలు పంచుకున్నారు. చివరకు జరిగిందేంటయ్యా అని చూస్తే Utter Flop, disaster. తెలుగులో ఈ సినిమా రిలీజ్ అయినట్టు కూడా ఇప్పటి జనాలకు అస్సలు గుర్తుండదు. మొన్న మధ్యనే బాలయ్యతో అన్స్టాపబుల్ విత్ ఎన్బీకే ఎపిసోడ్లో రామ్ చరణ్ ఓ గెస్ట్గా వచ్చాడు కదా. ఆ షోలో బాలయ్య ఓ ప్రశ్నను అడిగాడు. అసలు ఈ సినిమాను ఎందుకు చేశాను రా బాబు అని బాగా ఫీల్ అయిన సినిమా ఏదని అడిగితే నిర్మోహమాటంగా రామ్ చరణ్ ఈ జంజీర్ సినిమా పేరునే చెప్పేశాడు. అసలు ఆ సినిమాను చేశానని కూడా ఒక్కోసారి మర్చిపోతుంటాను, అనవసరంగా చేశానంటూ కామెంట్లు కూడా చేశాడు. రామ్ చరణ్ కెరీర్లోనే ఆ సినిమా ఓ మరక. బాలీవుడ్లోకి ఈ సినిమాతో ఎంట్రీ ఇద్దామని అనుకుంటే ఈ సినిమా ఫ్లాప్ అవడంతో మళ్ళీ అలాంటి ప్రయత్నాలని రామ్ చరణ్ చేయలేదు. ఇక జంజీర్ సినిమా తర్వాత రెండు వేల పద్నాలుగులో రామ్ చరణ్ అల్లు అర్జున్ కాంబినేషన్లో ఎవడు అనే సినిమా వచ్చింది, హిట్ అయింది. ఆ తర్వాత వెంటనే అదే సంవత్సరంలో రామ్ చరణ్కు మళ్ళీ ఓ డిజాస్టర్ పడింది. ఎన్టీఆర్ గారి బృందావనం సినిమాను చూసి మనసు పడ్డాడో లేక అప్పట్లో ఇదే ట్రెండ్ కదా నాకు కూడా ఇలాంటి సినిమా కావాలని అనుకున్నాడో ఏమో కానీ కృష్ణవంశీ గారితో కలిసి ఓ ఫ్యామిలీ డ్రామాను తెరకెక్కించారు. గోవిందుడు అందరి వాడలే అన్న అద్భుతమైన పేరును ఈ సినిమాకు పెట్టుకున్నారు. మెగా ఫ్యామిలీ వీరాభిమాని పవన్ కళ్యాణ్ గారి వీరభక్తుడు అయిన బండ్ల గణేష్ ఈ సినిమాకు నిర్మాత. ఈ సినిమా కథాకథనాల జోలికి వెళ్ళడం లేదులే కానీ ఈ సినిమాలో వరస్ట్ అంటే వరస్ట్ అయిన పాత్ర ఏదో తెలుసా? శ్రీకాంత్ గారి క్యారెక్టర్. మెగాస్టార్ వీరాభిమాని అయిన శ్రీకాంత్ గారు చిరంజీవి గారి కొడుకు సినిమాలో నటిస్తున్నారంటే చాలా మంచి పాత్రే అయి ఉంటుందని ఆశించిన వాళ్లకు ఆయన పాత్ర చొక్కలు చూపించింది. ఎప్పుడూ తాగుతూ ఇంటి ముందు గోడల మీద కూర్చొని తిరుగుతూ అల్లరి చిల్లరగా తిరిగే క్యారెక్టర్ ఆయనది. అలాంటి పాత్రను శ్రీకాంత్ గారికి ఇవ్వాలని కృష్ణవంశీకి ఎందుకు అనిపించిందో ఏమిటో బాక్స్ ఆఫీస్ వద్ద ఈ సినిమా ఘోరంగా ఫ్లాప్ అయింది. నిర్మాతకు నష్టాలు కామనే. ఇక ఈ సినిమా తర్వాత రెండు వేల పదిహేనో సంవత్సరం అక్టోబర్ నెలలో బ్రూస్లీ the fighter అనే సినిమా వచ్చింది. అప్పట్లో శ్రీను వైట్ల ఫుల్ స్వింగ్లో ఉన్నాడు. దూకుడు, బాద్షా అంటూ యాక్షన్ కామెడీ ఎంటర్టైనర్లకు కేర్ ఆఫ్ అడ్రస్లా మారిపోయాడు. రెండు వేల పద్నాలుగులో మహేష్ బాబుతో ఆగడు సినిమా షూటింగ్లో ఉండగానే రామ్ చరణ్కు బ్రూస్లీ సినిమా కథను వినిపించాడు శ్రీను వైట్ల. రామ్ చరణ్కు కూడా ఈ కథ బాగా నచ్చింది. ఆగడు సినిమా అట్టర్ ఫ్లాప్ అయినా సరే శ్రీను వైట్లపై అలాగే బ్రూస్లీ సినిమా కథపై రామ్ చరణ్ అపారమైన నమ్మకాన్నే పెట్టుకున్నాడు. తీరా చూస్తే Bruce Lee cinema box office వద్ద డిజాస్టర్ అయి కూర్చుంది. గోవిందుడు అందరి వాడేలే సినిమాయే అనుకుంటే దానికి తాతలా ఈ సినిమా తయారైంది అన్నట్టు ఈ సినిమాలో ఓ స్పెషల్ రోల్లో చిరంజీవి గారు కూడా కనిపించడం విశేషం. రాజకీయాలకు గుడ్ బై చెప్పాక సినిమాల్లోకి రీ ఎంట్రీ ఇవ్వాలనుకున్న తరుణంలో చిరంజీవి గారు కాసేపు తెర మీద కనిపించిన మొట్టమొదటి సినిమా ఇది.
చిరంజీవి గారు గెస్ట్ రోల్ చేసినప్పటికీ ఈ సినిమా విషయంలో అద్భుతమేమీ జరగలేదు. రామ్ చరణ్కు మరో ఫ్లాపు మిగిలిపోయిందన్నమాట. ఇక ఈ సినిమా తర్వాత రామ్ చరణ్కు ధృవ సినిమా రూపంలో ఓ మంచి హిట్ లభించింది. ఆ తర్వాత ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ సినిమాలో ఓ పాటలో చిరంజీవి గారి పక్కన తళుక్కున మెరిశాడు కూడా, అభిమానులకు కనువిందు చేశాడు. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో అయితే రంగస్థలం సినిమా రూపంలో రామ్ చరణ్ గారి ఇమేజ్ని మార్చేసిన సినిమా దొరికింది. చిట్టిబాబులా రామ్ చరణ్ చేసిన యాక్టింగ్కు సినీ జనాలంతా ఫిదా అయిపోయారు. ఇక ఆ తర్వాత వచ్చింది బాసు అసలు సిసలు అమ్మ మొగుడు లాంటి సినిమా, ఫ్లాపులకే ఫ్లాప్ సినిమా, వరస్ట్కే వరస్ట్ సినిమా. అదే రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన వినయ విధేయ రామ సినిమా. మాస్ మసాలా సినిమాలను తీయడంలో దిట్ట కదా బాలయ్య గారికి లెజెండ్ను, అల్లు అర్జున్కు సరైనోడు లాంటి హిట్ సినిమాలను తీసినాడు కదా అని బోయపాటిని పిలిచి మరీ ఛాన్స్ ఇస్తే వినయ విధేయ రామ వంటి సినిమాను రామ్ చరణ్ చేతిలో పెట్టాడు బోయపాటి. ఆ సినిమాపై వచ్చినన్ని ట్రోల్స్ రామ్ చరణ్ కెరీర్లో మరే ఇతర సినిమాకు రాలేదు. ఆ రేంజ్లో ఆ సినిమా డిజాస్టర్ అయింది. ఫ్యాన్స్ కూడా తీవ్ర ఆగ్రహావేశాలతో కామెంట్లు చేసిన పరిస్థితి. బోయపాటిని ఇష్టం వచ్చినట్టు తిట్టేశారు కూడా. ఆ దెబ్బకు రామ్ చరణే బయటకు రావాల్సి వచ్చింది. అభిమానులే నా ప్రాణం, వారి ఆనందం కోసమే నేను ఎంతైనా కష్టపడతాను, మీకు నచ్చుతుందనే ఆ సినిమాను చేశాను, దురదృష్టవశాత్తు మంచి సినిమాను మీకు అందివ్వలేకపోయాను, అందుకు నేను ఎంతో చింతిస్తున్నాను, ఇక ముందు ఇలాంటి పొరపాట్లు జరగకుండా జాగ్రత్త పడతానంటూ రామ్ చరణే ఓ ప్రత్యేక లేఖను విడుదల చేయాల్సి వచ్చింది కూడా. నా సినిమా అటర్ ఫ్లాప్ అయిందని రామ్ చరణే ఒప్పుకున్న ఘటన వినయ విధేయ రామ సినిమా విషయంలోనే జరిగింది. అయితే ఈ ఫ్లాప్లకు బోయపాటిని ఒక్కనే తప్పు పట్టడానికి కూడా వీల్లేదు. ఈ సినిమా కథ రామ్ చరణ్కు కూడా నచ్చడంతోనే కదా అసలు ఈ సినిమా స్టార్ట్ అయింది. మొత్తానికి రంగస్థలం వంటి సినిమా తర్వాత వినయ విధేయ రామ వంటి డిజాస్టర్ రామ్ చరణ్ ఖాతాలో పడిందన్నమాట. ఇక ఆ సినిమా తర్వాత రెండు వేల ఇరవై రెండులో త్రిబుల్ ఆర్ సినిమా వచ్చింది, బ్లాక్ బాస్టర్ హిట్ అయింది. అయితే ఆ వెంటనే Acharya సినిమా వచ్చింది. చిరంజీవి గారు రామ్ చరణ్ గారి కాంబినేషన్లో కొరటాల శివ గారి దర్శకత్వంలో వచ్చిన సినిమా. అభిమానులంతా భారీ అంచనాలు పెట్టుకున్న సినిమా అది. ఫ్లాప్ అంటూ ఎరుగని కొరటాల శివ గారి దర్శకత్వంలో వచ్చిన సినిమా అది. తప్పులు ఎవరి వల్ల జరిగాయో కానీ ఈ సినిమా విషయంలో బ్లండర్ మిస్టేక్లే జరిగాయి. ఫలితంగా ఆ సినిమా అట్టర్ ఫ్లాప్ అయింది, డిజాస్టర్ అయి కూర్చుంది. అయితే ఈ సినిమాను రామ్ చరణ్ గారి ఖాతాలో వేయడానికి వీల్లేదు. సెకండ్ హాఫ్లోనే రామ్ చరణ్ పాత్ర వస్తుంది. అది కూడా మహా అయితే ఓ అరగంట సేపు ఉంటుంది. ఓ గెస్ట్ రోల్లో నటించాడు కాబట్టి ఆ ఫ్లాప్ బాధ్యత రామ్ చరణ్ మాత్రం కాదు. త్రిబుల్ ఆర్ సినిమా తర్వాత రామ్ చరణ్ హీరోగా నటించిన సినిమా game changer. శంకర్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాకు పూర్తిగా నెగిటివ్ టాకే వస్తుంది. సంక్రాంతి పండుగ సందర్భంగా కాసిని ఎక్కువే కలెక్షన్లు రావచ్చేమో కానీ ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు పూర్తిగా గట్టెక్కుతారా లేదా అనేది చెప్పలేని పరిస్థితి. అయితే ఒక్క మాట మాత్రం నిజం, రామ్ చరణ్ కెరీర్లో ఇప్పటి వరకు బిగ్గెస్ట్ ఫ్లాప్లు అయిన Orange, జంజీర్, గోవిందుడు అందరి వాడలే, బ్రూస్లీ, వినయ విధేయ రామ సినిమాల రేంజ్లో మాత్రం ఈ గేమ్ చేంజర్ సినిమా లేదు. వాటికంటే ఈ సినిమా పర్లేదు, బాగానే ఉంది. కానీ ఆడియన్స్ కోరుకున్న అంశాలు లేకపోవడంతో అంతా నిరాశ చెందారు. దాని ఫలితమే ఇప్పుడు ఇలాంటి నెగిటివ్ టాక్. గేమ్ చేంజర్ సినిమాను పక్కన పెడితే హీరో అన్న తర్వాత హిట్లు ఫ్లాప్లు కామన్. రామ్ చరణ్ గారికే కాదు, జూనియర్ ఎన్టీఆర్ నుంచి ప్రభాస్ వరకు, మహేష్ బాబు నుంచి అల్లు అర్జున్ వరకు అందరికీ ఫ్లాప్లు ఉన్నాయి, డిజాస్టర్లు ఉన్నాయి. ఫ్లాప్ సినిమాల నుంచి పాఠాలు నేర్చుకుని ఓ మంచి సినిమాను ఇవ్వాలని ప్రతి హీరో ఆరాటపడుతూ ఉంటాడు. రామ్ చరణ్ తర్వాత సినిమా సుకుమార్ గారితో ఉండబోతుంది. పుష్ప టూ సినిమా తర్వాత సుకుమార్ గారి నుంచి వస్తున్న సినిమా అది. రంగస్థలం సినిమా తర్వాత రామ్ చరణ్ సుకుమార్ల కాంబినేషన్లో వస్తున్న సినిమా అది. సో ఖచ్చితంగా రామ్ చరణ్ అప్కమింగ్ సినిమాపై భారీగా అంచనాలు పెరిగే ఛాన్సులు అయితే ఉన్నాయి. ఈ సినిమా మాత్రం పక్కాగా బ్లాక్ బస్టర్ హిట్ కొట్టడం గ్యారంటీ. ఇదండి రామ్ చరణ్ కెరీర్లో ఫ్లాప్లు, డిజాస్టర్లుగా మిగిలిపోయిన సినిమాల లిస్ట్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.